మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130 డివిజన్ పరిధిలోని SR నాయక్ నగర్లో మసీద్ ఈ కుబా ముస్లిం వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కుత్బుల్లాపూర్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే కోలన్ హన్మంత్ రెడ్డి ఇఫ్తార్ విందులో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు 130 డివిజన్ కంటెస్టెడ్ కార్పొరేటర్, డివిజన్ అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ బి రంగారావు తదితరులు పాల్గొన్నారు.
అన్న రెడ్డి అందరు చూడ, ఒకసారి చూడండి అందరు. ఇదేనా? అరే, ఏం ముద్దల్దాం? డేవిడ్ ఫోన్ చేసాను. ఏం చేస్తావు? ఒక్కసారి, ఒక్కసారి. రంగారావు.
సైడ్ ఇధర్.
వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా.
अरे।
ఈరోజు SR నాయక్ నగర్ మసీదు ప్రాంగణంలో మసీద్ కుబా మన ప్రెసిడెంట్ అమీద్ భాయ్ గారి ఆధ్వర్యంలో వారి మిత్రబృందం అందరూ కూడా ఇక్కడ మాకు అందరికీ సహకరించారు. ఎంతో పవిత్రంగా ఉపవాస దీక్షలుండి నెల రోజులు, మరి 2 రోజుల్లో పండగ కూడా రాబోతుంది. ఈ 28 రోజులు కూడా వీళ్ళు ఎంతో పవిత్రతంగా పొద్దున్నుంచి ఏమీ తినకుండా సాయంత్రం పెద్దలు మన టైం ప్రకారము వాళ్ళు ఇఫ్తారా విందు ఉంటుంది కాబట్టి ఆ ఇఫ్తారా విందు ఏర్పాటు చేయటానికి సహకరించడానికి నేను అడగంగానే ప్రెసిడెంట్ అమీద్ గారు మరి వారి మిత్రబృందం అందరూ కూడా అంగీకరించినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం అందరం కూడా కులమతాలకి అతీతంగా అన్ని ప్రాంతాల నుంచి మరి ఇక్కడ ఉంటున్నాం. మనం అందరం కూడా ఎటువంటి విభేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలన్న సందేశమే ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమం. మనందరం కూడా ఈ కాలనీలో ఎప్పటి నుంచో కూడా మేమందరం కూడా సోదరభావంతో చాలా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటాం. దానికి నిదర్శనంగా మేము అడగంగానే వారు సరే అని ఇఫ్తార్ విందు కి నాకు అవకాశం ఇచ్చినందుకు వారికి మళ్ళా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అదేవిధంగా ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ये रमज़ान के प्रोग्राम के लिए हम हनुमान रेड्डी साहब की ख्वाहिश कहते हैं, आके ये प्रोग्राम में शरीक हुए।